Hi అండి, నమస్తే అండి. నేను మీ దుర్గని. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీ ఇంట్లో గ్యాస్ మంట చిన్నగా వస్తుందండి. ఎంత హై ఫ్లేమ్లో పెట్టినా సరే గ్యాస్ మంట చిన్నగానే వస్తుంది కదండి. మా ఇంట్లో కూడా అలాగే జరిగిందండి. చిన్న స్టవ్ అయితే మంట అయితే బాగానే వస్తుందండి, పెద్దది అయితే బాగా చిన్నగా వస్తుందండి. చిన్నదాని మీద కూడా బాగా చిన్నగా వస్తుంది. ఇది ఎంత ట్రై చేసినా సరే పెద్ద మంట రావట్లేదు. దీనికోసం నేనైతే యూట్యూబ్లోనే చూసి చేశానండి ఈ వీడియో. నాకైతే చాలా బాగా వర్క్ అయిందండి. దీనికోసం మనం వందలకు పెట్టి బయటకు వెళ్ళి బాగు చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీ ఈజీగా గ్యాస్ రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను ఎగ్లేటర్ని అయితే తీసేసుకున్నానండి. ఎగ్లేటర్ తీసేసుకున్న తర్వాతే మనం గ్యాస్ రిపేర్ అయితే చేసుకోవాలండి. ఎగ్లేటర్ని అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ బర్నర్స్ ఉంటాయి కదండి, గ్యాస్ బర్నర్స్ అయితే తీసేసుకోవాలండి. నేను రెండు స్టవ్లు గ్యాస్ బర్నర్స్ అయితే తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇలా రివర్స్ చేసేటప్పటికి అవన్నీ కింద పడిపోయి మనకి అడ్డుగా ఉంటుందండి. ఇలా గ్యాస్ బర్నర్స్ తీసేసుకున్న తర్వాత స్లోగా గ్యాస్ స్టవ్ను అయితే రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తోటి అయితే తుడిచేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎక్కువగా పైన అయితే శుభ్రం చేసుకుంటాం కానీ ఇలా రివర్స్ చేసుకుని అయితే తక్కువ టైంలో అయితేనే శుభ్రం చేసుకుంటాం కదండి. అందుకని కొంచెం లోపల ఏమైనా డస్ట్ ఉన్నా సరే మనకి అడ్డు లేకుండా ఉంటుందండి. అందుకని ఒక క్లాత్ తోటి అయితే తుడిచేసుకున్నాను. నేను వీడియోలో చేతి పెట్టి చూపిస్తున్నాను కదండి, అక్కడ లోపల హోల్లో చిన్న నట్టు ఉంటుందండి. ఆ నట్టుకి కొంచెం హోల్ ఉంటుందండి. ఆ హోల్లో మనం పినిసి పెట్టుకుని గుచ్చుకోవాలండి. అలా చేయాలంటే మనకి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి అండి. నేను చూసారండి, మీకు వీడియోలో చూపిస్తున్న లోపల బోల్ట్ ఉంది, దానికి లోపల చిన్న హోల్ కింద కూడా ఉంది కదండి. ఇది లోపలికి పినిస్ పెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని నేను నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కట్టర్ తోటి అయితే నేను ఈ బోల్ట్ అయితే తీసేసుకుంటున్నానండి. ఇది అయితే ఓపెన్ చేసేసుకుని తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక కట్టర్ తోటి నేనైతే ఇదంతా ఓపెన్ చేసేసుకున్నాను. లోపల వాచర్ కూడా ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా ఒక చోకటిని పెట్టుకోండి, మళ్ళీ టైట్గా అయితే పట్టుకోదు మళ్ళీ మనం పెట్టేసుకున్నప్పుడు. ఇది చక్కగా ఇలా ఓపెన్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి చాలా ఈజీగా అనిపిస్తుందండి. గ్యాస్ రిపేర్ చేసుకుంటాం ఎంత ఈజీయా అని మీరే అనుకుంటారండి. ఇప్పుడు ఈ నట్టుకి లోపల చిన్న హోల్ని చూసారండి, అందులో అయితే నేనైతే పినిస్ తోటి అయితే కొంచెం ఫినిష్ని కొంచెం వెడల్పు చేసుకుంటున్నానండి. ఇలా వెడల్పు చేసుకున్న తర్వాత ఈ హోల్లో అయితే ఒక ఐదు నిమిషాల పాటు ముందుకి వెనక్కి ఇలాగా అనుకుంటా ఉండాలండి వీడియోలో చూపిస్తున్నట్లు. ఎందుకంటే మనం ఎక్కువగాను గ్యాస్ స్టవ్ అది కడిగినప్పుడు లోపలికి డస్ట్ అన్నది లేకపోతే ఒక జిడ్డు కానీ ఏమని కానీ అలా వెళ్ళినప్పుడు స్టక్ అయిపోతుందండి. అలా స్టక్ అయినప్పుడు మంట అన్నది స్లో అవుతుందండి. అలా స్లో అయినప్పుడు అయితే ఇలా పిన్నిస్ తోటి ఇదంతా కూడా గ్యాస్ నేను ఇందాక చూపించాను చూసారా, అన్నీ ఓపెన్ చేసుకుని ఇలా పిన్నిస్ తోటి అయితే ఒక ఐదు నిమిషాలు ఇలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇలాగ అనుకుంటూ ఉండాలండి. లోపల ఏమన్నా డస్ట్ ఉన్నా సరే అదంతా కూడా పోతుంది. చక్కగా గ్యాస్ ఎప్పట్లాగా మనకి పెద్ద మంట అయితే వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. స్టవ్ను బయటికి తీసుకెళ్ళి బాగు చేయించుకోవాల్సిన అవసరం లేకుండా మీ ఇంట్లో మీ సమయము డబ్బు కూడా చాలా ఆదా అవుతాయండి. ఈ టిప్ అయితే మీకు అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నాకైతే చాలా బాగా ఉపయోగపడ్డది. తర్వాత నేను ఎప్పట్లాగా ఇది అయితే నేను బిగించేసుకుంటున్నాను. ఈ బోల్ట్ అయితే లోపల వాచ్ను కూడా కంపల్సరీ పెట్టుకోవాలండి, ఎందుకంటే టైట్గా అయితే ఉండదండి, గ్యాస్ తోటి చాలా రిస్క్ అండి. ఇదంతా కూడా టైట్గా బిగించుకున్న తర్వాతే మనం అన్నీ కూడా పెట్టుకోవాలండి. ఇదైతే టైట్గా బిగించేసుకున్నాను. ఇప్పుడు ఎప్పట్లాగా నార్మల్గా అయితే రివర్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత బర్నర్స్ కూడా ఇవన్నీ కూడా ఎప్పటిలాగా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎగ్లేటర్ను కూడా బిగించేసుకున్నానండి. ఎగ్లేటర్ను కూడా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని నేను స్టవ్ వెలిగించుకున్నానండి. ఇప్పుడు చూసారండి గ్యాస్ మంట ఎంత చక్కగా వస్తుందోనండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మట్టికి మర్చిపోకండి. బాయ్ అండి.